గణేష్ ఉత్సవాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో నెల్లూరు నగరంలోని ఇరుకరలమ్మ గుడి వద్ద ఉన్న గణేష్ ఘాట్ ఏర్పాట్లను జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, ఆ పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ఏడవ తేదీ నుంచి ప్రారంభమయ్యే గణేష్ ఉత్సవాలలో వసతులు కల్పిస్తున్నామన్నారు. నిమజ్జన కార్యక్రమాలకు విచ్చేసే భక్తులకు ఎటువంటి ఏర్పాట్లను చేస్తూ వీటిని పర్యవేక్షిస్తున్నటువంటి సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ రాష్ట్ర మంత్రుల నారాయణ రామనారాయణ రెడ్డి మరియు వీటన్నిటికీ పూనుకొని దీనిని సుందరంగా తయారు చేస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గణేష్ ఘాట్ని జనసేన ఆధ్వర్యంలో పర్యవేక్షించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏర్పాట్లు చాలా అద్భుతంగా చేయటం జరిగింది. ముఖ్యంగా మంత్రి నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, కమిషనర్ గారు అందరూ పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా పోలీస్ శాఖ అయితేనే, హెల్త్ శాఖ అయితేనే అందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ ఏర్పాట్లని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేదానికి ఏర్పాటు చేశారు. ఈ గణేష్ ఘాట్ అద్భుతంగా ఉంది. ఎప్పుడు లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేయటం చాలా అద్భుతం. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించేటట్టు మరో ట్యాంక్ బండ్గా నెల్లూరు పట్టణంలో హైదరాబాద్ని తలదన్నే విధంగా ఇక్కడ గణేష్ ఘాట్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకం. ఈ ఏర్పాట్లన్నీ జాగ్రత్తగా చూడాలని మేమంతా పర్యవేక్షించడం జరిగింది. వేములపాటి అజయ్ కుమార్ గారి సార సూచన మేరకు ఈరోజు మేమందరం కూడా వచ్చి ఇక్కడ ఏర్పాట్లన్నీ చూసాము. అదేవిధంగా శ్రీరాములు గారు కానివ్వండి, మురళీ గారు కానివ్వండి, అదేవిధంగా కిషోర్ గారు కానివ్వండి, సంటి అందరం ప్రతి ఒక్కరూ, మహేష్ కానీ.
అని మన నెల్లూరులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తయారవుతున్నటువంటి గణేష్ ఘాట్ని జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీ సీనియర్ నాయకులు అందరూ వచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాలని, ఈ పనులని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. ఈ పనులు పరిశీలించిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత డెడికేటెడ్గా ఈ గణేష్ ఘాట్ పనులు జరుగుతున్నాయనేది మాకు మా స్వయంగా మేమందరం చూసి ఈ పనులు జరిగే విధానాన్ని కూడా మేము అభినందిస్తున్నాం. ఈ గణేష్ ఘాట్ కార్య కార్య ఈ గణేష్ ఘాట్ కార్యక్రమాన్ని విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ద్వారా ఈ కార్యక్రమాలన్నీ ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాల్లో మా జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీ నాయకులు, జనసేన జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎప్పటికప్పుడు ఏ అవసరాలు వచ్చినా కూడా ముందుండి మేమందరం సేవలు అందించేదానికి మా పవన్ కళ్యాణ్ మా జనసేన పార్టీ అధ్యక్షుడు అధ్యక్షతన మా వేములపాటి అజయ్ కుమార్ ద్వారా ఆదేశాలతో మేము అందరం సిద్ధంగా ఉన్నాం. అందుకే ఈరోజు ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ జన సైనికులు, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు, అలాగే మా జన జనసేనటువంటి నాయకులు నాగిశెట్టి మురళి, తర్వాత వచ్చి అడ్వకేట్ భాను, అడ్వకేట్ మురళి, అలాగే శ్రీనివాసులన్న సౌత్ మోపూరు వాళ్ళందరూ ఇక్కడ ఉండి మొత్తం అన్నీ పర్యవేక్షిస్తున్నారు. ఇవన్నీ చూసి చాలా గర్వంగా ఉంది. ఈ కార్యక్రమాలని నెల్లూరు పుర ప్రజలందరూ మొత్తం ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా దీన్ని దీవించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.